ఇవి ఏమి దోశ అనుకుంటున్నారా? ముల్లంగితో దోశ అండి. చాలా బాగా వస్తున్నాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, అంత బాగా వస్తున్నాయి. పిల్లలు ముల్లంగి కానీ కర్రీ కానీ అలా తినుకోకున్నప్పుడు ఇలా ముల్లంగితో దోశ అయితే చేయండి. చాలా సూపర్గా చాలా బాగా సాఫ్ట్గా వస్తున్నాయి. ఒకసారి అయితే మీరు కంపల్సరీ అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా వచ్చేసాయి. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ముల్లంగితో దోశ అయితే చేస్తున్నాను. చూడండి, రెండు ముల్లంగిలు అయితే తీసేసుకున్నాను. నీట్గా అయితే ఇవి జూరేసి మనమైతే తురిమేసి పెట్టుకుందాము. అంత లోపల అయితే రవ్వ అయితే నానబెట్టి పెట్టేసుకుందాము, పక్కకైతే పెట్టేసుకుందాము. ఇవి ఇక్కడైతే గిన్నె అయితే తీసుకున్నాను. ఇక్కడైతే నేను గోధుమ రవ్వ అయితే తీసుకున్నానండి. చూడండి, గోధుమ రవ్వ అయితే లావు రవ్వ గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. బొంబాయి రవ్వ అయితే తీసుకోలేదు, గోధుమ రవ్వతో చేద్దామని గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసేసుకొని ఇదైతే ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకున్నాం. వాటర్ వేసేసుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకున్నాం. మరి కొన్ని వాటర్ వేసుకుందాం, ఎందుకంటే రవ్వ నానాలి కదా, ఇది లావు రవ్వ కదా, బాగా నానాల. అందుకోసం మరొక కొన్ని వాటర్ వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసాను. చూడండి, మూత అయితే పెట్టేసాను. ఇవైతే నీట్గా అయితే మనం చూడండి ఇట్లా ముల్లంగిని అయితే జూరేసుకుందాం మనం అంతా మొత్తము నీట్గా అయితే ఇలా జూరేసుకుందాము. తోలంతా తీసేసుకుందాం ఇలా. చూడండి, మొత్తం అయితే ఇలా జూరేసుకున్నాము. ఇవైతే మనం తురిమేసుకుందాం. మొత్తం అయితే చిన్న చిన్నగా అయితే తురిమేసుకుందాం. తురిమేస్తాను మొత్తం. చూడండి, ఇలా తురిమేసుకుంటున్నాను మొత్తం. చూడండి, మొత్తం అయితే ఇలా జూరేసుకున్నాను ముల్లంగి అంతా. ఇప్పుడైతే మనం రవ్వ అయితే గంట సేపు అయింది నానింది. చూడండి, గంట సేపు తర్వాత అయితే ఇలా అయ్యింది రవ్వ. మనమైతే తూరు పెట్టుకున్న ముల్లంగి అయితే వేసేసుకుందాము. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు ముల్లంగి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, హాఫ్ కప్పు పెరుగు అయితే వేసేసుకున్నాము. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు ముల్లంగి, హాఫ్ కప్పు పెరుగు. ముల్లంగి తినుకోకుండా ఉంటారు కదా పిల్లలు, ఇలా చేసి పెట్టండి.
చూడండి, ఒక కప్పు తక్కువ పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిపేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ముల్లంగి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవచ్చు. నేను తురిమితే జల్ది మెదుగుతుందని తురిమేసాను. ఇప్పుడైతే మనం మిక్సీకి అయితే పట్టేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేద్దాం. మొత్తం అయితే కలిపేసాను. చూడండి, ఇలా చేసేసుకున్నాము. వాటర్ ఏం వేసే పని లేదు, చూసి వాటర్ వేసుకుందాము. కొత్తిమీర వేసేద్దాం. చూడండి, ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. నేనైతే ఒకటేసారి వేసేస్తున్నాను. పెద్ద గిన్నె అయితే తీసేసుకున్నాను. చూడండి, కడిగి పెట్టిన కొత్తిమీర అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. కొంచెం ఉప్పు చూసేసుకుందాం. మిక్సీ పట్టేసినాక చూసి ఉప్పు వేసుకుందాము. చూడండి, ఇలా మిక్సీకి అయితే పట్టేసి చుక్క వాటర్ వేసుకోలేదు, అవే ఉంటాయి కదా ముల్లంగిలో కూడా వాటర్ ఉంటుంది, అవే సరిపోయినాయి. చుక్కు వాటర్ అయితే వేసేసుకోలేదు. మీరు వాటర్ మాత్రం అస్సలు వేసుకోవద్దండి. కావాలంటే గట్టిగా అయినప్పుడు చూసి వేసుకోవచ్చు. ఇలా దోసపిండి మాదిరిగా మెత్తగా అయితే పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే మనం కొంచెం ఉప్పు వేసేసి కలిపేసుకుందాం. చూడండి, కొంచెం ఉప్పు వేసేసి కలిపేసి మనం ఇప్పుడైతే చట్నీ అయితే రెడీ చేసేసుకుందాం. చూడండి, ఎక్కువ జోరు చేసుకోకూడదు, ఇలా ఉండాలి గట్టిగా కొంచెం. చూడండి, ఈ విధంగా ఉంది. మూత అయితే పెట్టేసుకొని చట్నీకి అయితే రెడీ చేసేసుకుందాం. ఇక్కడైతే చట్నీ అయితే చేసేస్తున్నాను. ఎర్ర చట్నీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఇత్తనాలు అయితే వేపేసుకుంటున్నాను. ఇక్కడైతే కొబ్బరి అయితే కోసుకున్నాను. ఇక్కడ కొంచెం చింతపండు, కారం వేసేసి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. సింపుల్గా ఐదు నిమిషాలు కూడా పట్టదండి ఈ చట్నీ, అంత జల్దీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది చట్నీ కూడా. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం మొత్తం. చూడండి, ఇత్తనాలు అయితే అయిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మిక్సీ గిన్నె అయితే తీసేసుకున్నాను. ఇక్కడైతే పల్లీలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే కొబ్బరి కోసి పెట్టుకున్నాం కదా, ఒట్టి కొబ్బరి అయితే వేసేస్తున్నాం. ఇవి మొత్తం మిక్సీ పట్టేసుకున్నాం.
అండి ఇప్పుడైతే మెదిగిపోయింది కదా. కొంచెం చింతపండు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొన్ని వాటర్ మిక్సీ పట్టేసి ఇలా రెడీ అయిపోయింది చట్నీ అయితే. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది కదా, జల్దీ తొందరగా రెడీ అయిపోయింది. అయితే మనం గిన్నెలోకి అయితే వేసేసుకో, వాటర్ వేసేసుకొని తర్వాత పెట్టేసుకుందాం. అయితే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసాను. జీలకర్ర ఆవాలు స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసాను. చూడండి తర్వాత కూడా రెడీ అయిపోయింది. చట్నీ లేకైతే వేసేసుకో. చూడండి తర్వాత కూడా రెడీ అయిపోయింది కదా. చట్నీ అయితే పక్కకు పెట్టేసి దోశ అయితే వేసేసుకుందాం. మూత పెట్టేసి దోశ పెనం అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు పెనం పెట్టేసాను. ఇక్కడ ఉల్లిగడ్డ కూడా ఎక్కేసాను. మనం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దోశ అయితే వేసేసుకుందాం. ఇక్కడ ఇక్కడైతే పిండి రెడీ చేసి పెట్టుకుందాము. అంతా కలిపేసుకున్నాం కదా. ఇక్కడైతే కొన్ని వాటర్ వేసేసి దోశ అయితే వేసేద్దాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా, చాలా బాగా వస్తున్నాయి. ఇలా వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే దోశ అయితే కాలాల. చూడండి దోశ అయితే కాలింది. రెండో వైపు కూడా తిప్పేసుకున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ముల్లంగితో దోశ మాత్రం చాలా సూపర్గా వచ్చినాయి, చాలా బాగా వస్తున్నాయి, సాఫ్ట్గా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే, నేను అందులో గోధుమ రవ్వ వేసుకున్నాను, బొంబాయి రవ్వ అస్సలు వాడలేదు. గోధుమ రవ్వ హెల్దీ అని నేను గోధుమ రవ్వ అయితే వేసేసుకున్నాను. చాలా బాగా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తం అయితే వేసి చూపిస్తా. సాఫ్ట్గా వస్తున్నాయి. మనకు క్రిస్పీ కావాలంటే మంట చిన్నగా పెట్టుకొని కాల్చుకోవాలా, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడైతే మనమైతే రెండో వైపు కూడా కాల్చేసుకుందాం. ఎంత బాగా వచ్చినాయి చూడండి. రెండో వైపు కూడా కాలినాయి. ఉల్టా వేసేసుకొని ఇలా మనకు క్రిస్పీ కావాలంటే ఇలా కాల్చేసుకోవాలి.
ఎంత సాఫ్ట్గా ఉంటే అంత సాఫ్ట్గా వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. కలర్ కూడా చాలా సూపర్గా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఒకసారి అయితే కంపల్సరీ అయితే ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాం. పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, వస్తారనే ముందర ఇలా చేసి పెట్టండి, చాలా బాగా వస్తున్నాయి. ఇంకోటి అయితే వేసేద్దాం, అలానే ఇంకోటి అయితే వేసేద్దాం. చాలా పల్చాకు కూడా వస్తున్నాయి చూడండి, బొబ్బులు బొబ్బుల్స్గా వస్తున్నాయి దోశలు మాత్రం. మొత్తం ఇలా వేసి చూపిస్తాను మీకు ఇంకా. చూడండి దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చేద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత పల్చాగా వచ్చినాయో చూడండి. ఇప్పుడైతే మనమైతే టేస్ట్ అయితే చేద్దాము. చాలా సూపర్గా వచ్చినాయి. స్మెల్ కూడా ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి చట్నీ. చూడండి ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయి చూడండి. ముల్లంగితో దోశ సూపర్గా వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మా వీడియోలు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar subscribe చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేసి షేర్ అయితే చేయండి. బాయ్.